స్టార్ట్ చేసా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Prasad Pujari entertainment YouTube channel. So friends, after long time అందరితో కూడా కనెక్షన్ అంతా కట్ అయిపోయి డిస్కనెక్ట్ అయిపోయి చాలా కాలం తర్వాత మళ్ళీ కొత్త వీడియోతో వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఏంటంటే ఫస్ట్ మన ఛానల్లో నెక్స్ట్ సంక్రాంతికి ఏం చేస్తున్నాం అనేటువంటి ఒక చిన్న వీడియో రూపంలో తెలియజేద్దామని చెప్పనేసి పర్ఫెక్ట్ ప్లానింగ్తో వచ్చాను. బట్ కానీ మీ ముందుకు వచ్చేపాటికి మాటలైతే రావట్లేదు అనమాట. సో విషయంకి వచ్చేపాటికి షార్ట్ ఫిల్మ్లు అయితే షార్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ షార్ట్ ఫిల్మ్ తీయడానికి కొంతమంది స్టోరీ రాసుకున్న వాళ్ళు కానీ, అలాగే కొంతమంది ఈ సరౌండ్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా వీడియో చేయాలని చెప్పనేసి అనుకుంటారు కదా. సో వాళ్ళందరూ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టినటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అది యాజ్ యూజువల్గా ప్రతి వీడియో కూడా చెప్పే విషయమే. కానీ అసలు విషయం ఏంటంటే మీకు ఎవరైతే కింద డిస్క్రిప్షన్లో మీకు ఏదైనా స్టోరీ రాసుకున్న వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా నా దగ్గర ఈ కంటెంట్ ఉంది చేద్దామని చెప్పేసి పర్ఫెక్ట్ ప్లానింగ్ల మీద ఉండి చేయలేకపోతున్నారని చెప్పనేసి ఆలోచించే వారు ఉంటారు కదా. సో వాళ్ళైతే ఖచ్చితంగా మన మనల్ని కానీ కన్సల్ట్ చేసినట్లయితే మనం మన స్టోరీలో ఏదో ఒక విధంగా వాళ్ళకంటూ ఒక క్రియేటివిటీ థాట్ ఉంటే మనం ఖచ్చితంగా వాళ్ళని కూడా మన టీంలో జాయిన్ చేసుకుందాం. దాంట్లో అయితే ఎటువంటి అబ్జెక్షన్ లేదు. సో ఫ్రెండ్స్, నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే మన ఛానల్లో ఇక నుంచి షార్ట్ ఫిల్మ్కి సంబంధించినటువంటి స్టోరీస్, అలాగే కొన్ని వె వెడ్డింగ్ షూట్స్, అలాగే మన డైలీ వ్లాగ్స్, అలాగే కొన్ని కొన్ని సినిమాకి సంబంధించినటువంటి రివ్యూస్, తర్వాత న్యూస్ ఛానల్కి సంబంధించినటువంటి లేటెస్ట్ న్యూస్, అలాగే స్పోర్ట్స్ సంబంధించినటువంటి విషయాలు, తర్వాత ఇప్పుడు సినిమాలో ఉన్నటువంటి ట్రెండింగ్ అంశాలు ఉంటాయి కదా, సో ఆ ట్రెండింగ్ అంశాలు, అలా మీకు నచ్చినటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ కంటెంట్ని నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను డెఫినెట్లీగా ఆ కామెంట్ సెక్షన్లో మీకు చెప్తాను అనమాట. సో నాయిస్ వస్తుందేమో వాయిస్, ఎందువల్ల అంటే కొంచెం బయట ఉన్నాను, సో అందువల్ల మీకు నాయిస్ వినిపించవచ్చు. బట్ కానీ నా వాయిస్ మాత్రం మీరు క్లారిటీగా వినండి. ఎందువల్ల అంటే మన ఇక నుంచి మన ఛానల్లో కొత్తగా లేటెస్ట్గా ఈ షార్ట్ ఫిలిం స్టోరీస్ అయితే రన్ అవుతుంది జరుగుతుంది. సో పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తున్నాం. సో సో యాక్టర్స్ గురించి సెర్చింగ్లో అనమాట, సరౌండ్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి ప్లాన్ చేద్దామని. సో అందువల్లే మీకు వీడియోస్ కూడా పెట్టకపోవడానికి గల కారణం. అలాగే కొన్ని సో ఇప్పుడు అట్మాస్ఫియర్ బట్టి కొంచెం హడావడి, సో అందువల్ల కొంచెం దానివల్ల ఈ వీడియోస్ పెట్టడానికి కొంతకాలం అయితే లేట్ అయింది. సో అందువల్ల కొంచెం ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. సో మీకు ఖచ్చితంగా నేను టచ్లో ఉంటాను. సో ఫ్రెండ్స్, మీకున్నటువంటి అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay friends, thank you for watching, thank you for supporting.